హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel Dear Bhavya channel. మీరు కనుక మీ బిజినెస్ సంబంధించి వీడియోస్ ని మా ఛానల్ ప్రమోట్ చేయాలనుకున్నారా? అయితే స్క్రీన్ నెంబర్ కి కాల్ చేసేయండి. ఈ రోజు నేను వచ్చేసరికి Ganesh Sarees ని విజిట్ చేయడానికి అయితే Guntur వచ్చేసానండి. వాసవి కాంప్లెక్స్ పక్కనే ఉంటుంది, సిటీ మార్కెట్ అంటారు. సో ఈ సిటీ మార్కెట్ లో షాప్ నెంబర్ వన్ థర్టీలో అయితే ఉంటుంది. కంప్లీట్ గా కూడా హోల్సేల్ షాప్. మీరు మినిమం ఫైవ్ శారీస్ తీసుకున్నా గానీ హోల్సేల్ గా అయితే ఇస్తారనమాట. ఈ రోజు కలెక్షన్ అయితే సూపర్ కలెక్షన్ అయితే షేర్ చేశారు. దివాళీ రాకముందే దివాళీ ఆఫర్స్ అయితే ఇచ్చేస్తున్నారండి. అది కూడా మంచి మంచి ఆఫర్స్. విస్కోస్ జార్జెట్ శారీస్ కానీ, టస్సర్ సిల్క్ కానీ అన్ని శారీస్ అయితే ఉన్నాయి. డిజిటల్ ప్రింట్ శారీస్ అన్నీ కూడా మనకి ఫిఫ్టీన్ హండ్రెడ్ వర్త్ ఆఫ్ శారీస్ని మనకి వెరీ బడ్జెట్ రేంజ్లో జస్ట్ ఫోర్ వన్ నైన్కి అయితే ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ అనేది మళ్ళీ మళ్ళీ రాదండి, one time offer. So as early as possible ఈ కలెక్షన్స్ అయితే త్వరగా అయితే గ్రాప్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, Ganesh Sarees shop number one thirty అండి, సిటీ మార్కెట్ వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది అనమాట. ఈ రోజు మన Ganesh Sarees లో వచ్చేసి చూసారు కదా కలెక్షన్ కూడా ఎలా ఉందో, డిఫరెంట్ కలెక్షన్ అన్నమాట. ఇవన్నీ చినాన్ ఫ్యాబ్రిక్ అంటారా, డిఫరెంట్ గా జార్జెట్ ఫ్యాబ్రిక్స్ అంటారా, కంచి బోర్డర్ ఫ్యాబ్రిక్స్ అంటారా, అన్ని అన్ని డిజైన్స్ అయితే కలిసి అయితే మన మిక్స్ ఐటమ్ లాగా వచ్చేసింది అనమాట. సూపర్ గా ఉంది కలెక్షన్. మీకైతే ఇది వన్ బై వన్ చూపించాలని ఉంది, వన్ బై వన్ చూపిస్తాను ఫస్ట్, తర్వాత bundles bundles కూడా చూపించేస్తాను.
Okay
ఒక శారీ అయితే ఇదిగోండి, ఈ డిజైన్ ఒకసారి ఎందుకు ఓపెన్ చేయబుద్ధి అవుతుంది. చిన్న బోర్డర్ వచ్చేసింది, ప్యూర్ విస్కోస్ టైప్ లో ఉందన్నమాట. క్వాలిటీ కూడా హెవీగా ఉంది, మొత్తం బుటీ స్టైల్లో ఉంది. అమ్మా ఇది చూపిస్తున్నారని చెప్పి అన్ని ఇలాగే రావు, మనకి అన్ని ప్యాటర్న్స్ అయితే కలిపి వస్తాయి అనమాట. సో మీకైతే ఇది ఒక శారీ ఓపెన్ చేస్తాను, ఫ్రెష్ ఐటమ్ అనమాట, మిక్స్ ఐటమ్ ఇది అయితే కాదు, ఫ్రెష్ ఐటమ్ మనకి డిజైన్ వైజ్ ఉంటది.
okay
ఇదైతే దీనికి పల్లో పాటు అనమాట. మీకు ఇక్కడ ఏంటంటే పల్లో పాటులో కూడా టోటల్ గా మనకి వీవింగ్ అయితే వచ్చేసింది, చూసారు కదా, మొత్తం జరీ వీవింగ్ అయితే వచ్చేసింది అనమాట.
small జరీతో అయితే వచ్చింది.
మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం వచ్చేసి ఆ వీవింగ్ అయితే ఉంటది. అంటే ఈ శారీలో ఎలా ఉంది అట్లా డిజైన్ బట్టి fresh item, pure viscose georgette లో ఉంది. క్వాలిటీ కూడా మనకి హెవీ ఫ్యాబ్రిక్ లో ఉందన్నమాట. ఓ ఏంటి ఓపెన్ చేసే కొద్దీ శారీ అయితే వస్తూనే ఉంది.
చాలా లైట్ వెయిట్
అబ్బో బ్లౌజ్ కూడా మనకి చాలా పెద్ద బ్లౌజ్ ఇచ్చేసాడు, పెద్ద బ్లౌజ్ అనమాట.
మీటర్ blouse.
ఎయిటీ పాయింట్స్ ప్లస్ ఉంటది. దీంట్లో మీకైతే డిజైన్స్ అయితే చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. దీంట్లో ఇట్లా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట.
Okay
ఈ డిజైన్ కూడా చూడండి ఒకసారి, బార్డర్ బార్డర్ మ్యాచింగ్ కూడా చూసుకోండి ఎంత బాగా ఇచ్చాడో, చాలా అంటే చాలా బాగుంది. ఇట్లా డిఫరెంట్ ఈ డిజైన్ కి ఈ డిజైన్ కి మళ్ళీ సంబంధం ఉండదు అనమాట. అట్లా మా ఇది చూడండి అసలు అమ్మో, ఈ ఫ్యాబ్రిక్ కింద చూసింది ఇందాక చాలా మంది అడిగారు ఈ ఫ్యాబ్రిక్ కూడా, ఈ ఫ్యాబ్రిక్ కూడా చూశారు కదా, చాలా బాగుంది. ఇట్లా మనకి ప్రతి ఒక్క శారీ కూడా ఏంటంటే కంచి బోర్డర్ అనేది వస్తుంది అనమాట. కింద బోర్డర్ వచ్చేసి పెద్ద పెద్ద బోర్డర్స్ కాదు, మీడియం బోర్డర్స్. ఇప్పుడు ఏంటంటే చాలా మంది నన్ను అడిగింది ఏంటంటే, ఏమండి అన్ని పెద్ద బోర్డర్లు అయిపోతున్నాయి, మాకు చిన్న బోర్డర్స్ కావాలి, మీడియం బోర్డర్స్ కావాలని అడిగారు. ప్రత్యేకంగా వాళ్ళ కోసమే తీసుకొచ్చేసాను అనమాట. ఇది చూడండి, ఫ్యాబ్రిక్ కూడా ఫైన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది హెవీ క్వాలిటీ అనమాట. ఇది వచ్చేసి టూ అండ్ హాఫ్ థౌసండ్ దాకా ఉంది బయట ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇది మీకు చూస్తే అర్థం కాదు, పట్టుకుంటే మాత్రమే అర్థమైంది అనమాట.
okay
నైన్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ లోపు ఉందన్నమాట. సో ఇది కూడా మనకు వచ్చేసింది అనమాట.
ఫుల్ షైనింగ్ ఉందండి,
చాలా చాలా బాగున్నాయి. దీంట్లో ఒక్కొక్క డిజైన్ ఇదిగోండి, ప్యూర్ హ్యాండ్లూమ్ ఇది మీకు షోరూమ్స్ లో చూపిస్తారు చూసారా అట్లా.
చాలా స్మూత్ గా ఉంది. ఓకే,
ఇదిగోండి, ఇది కూడా డిఫరెంట్ గా టస్సర్లో హ్యాండ్లూమ్స్, డిజిటల్స్ మొత్తం అన్ని ఉన్నాయి. కంచి బోర్డర్ స్టైల్లో చాలా డిజైన్స్ అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఈ టైప్ ఆఫ్ శారీస్ ఏంటంటే కొంచెం రిచ్ గా కడుతున్నారు అనమాట. ఈ మధ్య ఎక్కువ మంది లైక్ చేస్తున్నారు.
ఈ ఫ్లవర్ డిజైన్ అంతా మొత్తం.
ఎంత ఇట్లా ఈ ఫ్యాబ్రిక్ మీకు చెప్పేది ఏంటంటే ఈ ఫ్యాబ్రిక్ సూపర్. శారీ శారీ అనేది క్వాలిటీ నార్మలే, ఈ ఫ్యాబ్రిక్ ఈ డిజైన్స్ కానీ ఇట్లా కొత్తగా వస్తాయి అనమాట, కొంచెం కాస్ట్లీగా వాడతారు అనమాట. సో ఈ రోజు మనకి ఆఫర్ లో ఇచ్చేస్తున్నానండి గణేష్ శారీస్ లో fifteen hundred worth of saris అన్ని. నాకు తెలిసి fifteen hundred, nine hundred, eight hundred plus saris ఏదైనా సరే ఈ రోజు మనకి మిక్స్డ్ ఆఫర్ లో ఇచ్చేస్తున్నానండి.
Okay,
Only four one nine, only four one nine.
four one nine.
ఎక్కువ రేట్ అనుకోమాకంటే ఫ్యాబ్రిక్ చూసిన తర్వాత చెప్పండి ఆ ఫ్యాబ్రిక్ అనేది మనకి వర్తా వర్తబుల్ కాదా.
Okay,
ఇది చూసారు కదా, ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీ.
మొత్తం డిజైనర్ అవుట్ఫిట్.
ఇది వచ్చేసి ప్యూర్ ప్యూర్ విస్కోస్ టైప్ లో వస్తుంది అనమాట. ఎయిట్ హండ్రెడ్ రూపీస్ శారీ కూడా మనకి ఓన్లీ ఫోర్ వన్ నైన్ లో వచ్చేస్తుంది అనమాట. ఈ టైప్ ఆఫ్ ఫ్యాబ్రిక్ నేను చాలా బాగా అమ్మాను, సెవెన్ హండ్రెడ్ లో నేనే అమ్మాను. ఇది కూడా వచ్చేసింది అనమాట. అస్సలు అయితే ఒక్క డిజైన్ కూడా అస్సలు మిస్ అవ్వద్దండి, ఎందుకంటే కలెక్షన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. నాకు తెలిసి హోల్సేలర్స్ ఎప్పటి నుంచి చూస్తున్నారు నాకైతే తెలియదు, కానీ ఈ ఐటమ్ మిస్ అయ్యారంటే నాకు తెలిసి మీరు అమ్మే వాటిలో మంచి క్వాలిటీ ఐటమ్ మీరు మిస్ అయినట్టే. రూపాయికి రూపాయి వచ్చే ఐటమ్ మీరు అయితే మిస్ అయినట్టే కదా.
చూసారు అనమాట.
డిజైన్స్ జస్ట్ ఏంటంటే చిన్న మిస్టేక్ అయితే పడిపోయింది అనమాట. జస్ట్ దీని బిల్ ఇప్పుడే చూశాను, నాకు తెలిసి ఇది ఫైవ్ హండ్రెడ్ ప్లస్ పెట్టాల్సిన ఐటము. ఏంటంటే మీకు చెప్పేశాను కదా, ఇంకా నాకేంటంటే ఇంకా చాలా తక్కువ రేటు మీకు పెట్టేశాను. ఒక లెక్క చెప్పాలంటే అక్కడ కొన్నదాని మీద మీకు తక్కువ చెప్పేశాను, మాట పొరపాటు ఇంక వెనక్కి తీసుకోకూడదు కాబట్టి.
ఓకే,
క్వాలిటీ అంటే నాకు ఇందాక నుంచి కొంచెం డౌట్ కొడుతూనే ఉంది, ఇది కాస్ట్లీ ఐటమ్ కదా అని పట్టుకొని ప్రతిదీ చూస్తూనే ఉన్నాను. ఇది కాస్ట్లీ ఐటమ్ కదా, రేట్ ఎక్కడైనా తేడా పెట్టానా తేడా చెప్పానా అని చిన్న డౌట్ ఉండేది. సో ఆ డౌట్ కూడా ఈరోజు ఇప్పుడు క్లియర్ అయిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఆఫర్ లో వచ్చినట్టేనండి, జాక్ పాట్ రేట్ అనమాట. ఇదైతే చూసుకోండి, ఎక్కువ ఐటమ్స్ అయితే లేవు నా దగ్గర. ఇది వచ్చేసి ఒక ఎయిటీ శారీస్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి, ఎనభై నుంచి తొంభై చీరలు మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయి. ప్రతి ఒక్కటి కూడా worth of eight hundred nine hundred, ప్రతిదీ కూడా ఎయిట్ నుంచి nine hundred rupees worthable item అనమాట.
చాలా మంచి ప్రైస్.
మిస్ అయ్యారా, చాలా మంచి ఐటమ్, నాకు తెలిసి మీరు మిస్ అయిపోయినట్టే. ఒక లెక్క చెప్పాలంటే చాలా తక్కువ రేట్ పడింది మీకు. మినిమం ఫైవ్ శారీస్ తీసుకుంటే మాత్రమే ఆ రేట్ అనేది తీసుకో ఇస్తారనమాట. మినిమం ఫైవ్ శారీస్ తీసుకోవాలి, లేదంటే ఆ రేట్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వడం అయితే పాసిబిలిటీ లేదు.
ఓకే,
హోల్సేల్ గా బల్క్ గానే ఇస్తాం అనమాట ఈ శారీస్ కూడా మీకు. దీంట్లో వచ్చేసి దగ్గర దగ్గరగా మనకి డిజైన్స్ కానీ కలర్స్ కానీ చాలా ఉన్నాయి మనకి, చాలా బాగున్నాయి కూడా. వైజ్ గా చూసుకుంటే ఒకసారి కొన్నిటికైతే కవర్లు తీయట్లేదు, కవర్లు ఏమనుకోమాకండి, కవర్లు తీయటం అన్నిటికి కుదరట్లేదు అనమాట. ఇది వచ్చేసి ఫుల్ ట్రెండింగ్ ఫ్యాబ్రిక్, ఎందుకంటే ఓపెన్ చేయకూడదు అనుకున్నాను కానీ ఓపెన్ చేసి చూపిస్తేనే ఎక్కువ ఉంటుంది అనమాట ఈ ఫ్యాబ్రిక్ అనేది మీకు.
మంచి హాట్ కేక్ ఐటమ్స్ అండి.
మామూలుగా లైన్స్ ఫ్యాబ్రిక్ కాదు, ఇది వచ్చేసి మనకి క్రష్ లో వస్తుంది అనమాట, లైట్ క్రష్ లో వచ్చేస్తుంది అనమాట.
ఓకే, బాగా ఫాస్ట్ మూవింగ్ శారీస్ అండి.
అది ఆ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది ఐటమ్ కూడా. మీకు డిజైన్స్ కూడా చూసారు కదా, మంచి మంచి డిజైన్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. నాకు తెలిసి అయితే మిస్ అయ్యారా, మంచి ఐటమ్ అయితే మిస్ అయిపోయినట్టే. మన అడ్రస్ వచ్చేసి షాప్ నెంబర్ వన్ థర్టీ అండి, సిటీ మార్కెట్.
నిజంగానండి కలెక్షన్.
సిటీ మార్కెట్ అని తెలుగులో ఉంటుంది. గేట్ నెంబర్ టూ అనమాట. లోపలికి వచ్చేసేయచ్చు. వాసవి మార్కెట్ పక్కనే ఉంటుంది. Guntur నుంచి అండి. Guntur అని చాలా మంది మర్చిపోతున్నారు, Guntur లో అనమాట మన షాప్ కూడా. సో డిజైన్స్ చూసారు కదా, మంచి మంచి ఫ్యాబ్రిక్ డిజైన్స్ మొత్తం దీంట్లోనే ఉన్నాయి.
ఓకే,
నాకు తెలిసి అన్ని eight hundred nine hundred rupees saris మొత్తం మనకి మిక్స్ లో వచ్చేసాయి అనమాట. Not lot అన్ని డిఫరెంట్ ఐటమ్.
చాలా మంచి offer అయితే ఇస్తున్నారండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
నాకు తెలిసి దీపావళి స్టార్ట్ అవ్వక ముందే మన దగ్గర మొదలైపోయింది దీపావళి. సో డిజైన్స్ కూడా చూసారు కదా, చాలా అయితే ఉన్నాయి అన్నమాట. ఇట్లా డిజైన్స్ కానీ ఫ్యాబ్రిక్స్ కానీ చాలా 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 డిజైన్స్ అయితే ఉన్నాయన్నమాట.
ఓకే
సో మాక్సిమం ఏంటంటే Guntur ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఏంటంటే షాపు రావడానికి ట్రై చేయండి. ఇది ఒక్క ఐటమే కాదు, మన దగ్గర వచ్చేసి వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి ఐటమ్. మీకు శారీస్ క్యాటలాగ్స్ లో కావాలా, లేకపోతే నార్మల్ డైలీ వాష్ లో కావాలా, లేకపోతే పట్టు కావాలా, ఫ్యాన్సీలు కావాలా, లేకపోతే మన దగ్గర ఇంకోటి ఏంటంటే కాశ్మీర్ ఎంపోరియం, అది కడీ జార్జెట్స్ అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా తీసుకొచ్చేసాం అనమాట. చినాన్ జార్జెట్లు ఆ టైప్ లో కూడా అన్ని తీసుకొచ్చేసాం అనమాట. సో ఎవరైతే మిస్ అవ్వమాకండి, మంచి మంచి క్వాలిటీస్ అన్ని మన దగ్గర Ganesh Sarees లో అయితే దీపావళి స్టాక్ అయితే వచ్చేసింది అనమాట. ఒక వంద బేలు ఆల్రెడీ వచ్చేసినాయి. మంచి మంచి క్వాలిటీస్ అన్ని రెడీగా ఉన్నాయి. సో మాక్సిమం రావడానికి ట్రై చేయండి. లేదు వీలు లేదు అంటారా, వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది కాబట్టి వీడియో కాల్ చేయండి. మన దగ్గర అన్ని డిజైన్స్ ఉంటాయి అనమాట. సో ఇంకో ఐటమ్ కూడా మీ దగ్గర చూపించేస్తాను. నెక్స్ట్ ఐటమ్ అని చెప్పాను కదా మీకు వీడియోలో, సూపర్ ఐటమ్ అయితే మీకు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను అనమాట. హ్యాండ్లూమ్ బేస్ టైప్ లో ఉంటది అనమాట ఐటమ్ కూడా. ఇది లైట్ వెయిట్ ఉంటది, శారీ కూడా చాలా లైట్ వెయిట్ వస్తుంది మీకు. హ్యాండ్లూమ్ బేస్ లో ఉంటుంది. క్వాలిటీ కూడా మీకు డిఫరెంట్ అనమాట. ఫ్యాబ్రిక్ కూడా మనకి చాలా డిఫరెంట్ గా ఉంటది, హ్యాండ్లూమ్ ఫ్యాబ్రిక్ టైప్ లో మీకు చూసారు కదా. పళ్ళు పాటు కూడా చూసారు కదా, చాలా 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 బాగుంటది అనమాట.
ఓకే, చాలా గ్రాండ్ అపియరెన్స్ అయితే ఇస్తున్నారు.
బుటీస్ డిజైన్ అయినా సరే, కింద బోర్డర్ గ్యాప్ బోర్డర్ డిజైన్ అయినా సరే, ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ అనమాట. ఫుల్ ట్రెండింగ్ లో ఉందన్నమాట ఐటమ్ కూడా. అంటే మనం ఏంటంటే కొంచెం లేట్ గా తీసుకొచ్చినా కూడా కొంచెం క్లాసీగా తీసుకొస్తాం. జనాలకి ఏంటంటే అంత డిఫరెంట్ డిఫరెంట్ గా మార్కెట్ లో లేని ఐటమ్ కొత్త ఐటమ్ పట్టుకొని తీసుకొచ్చేసరికి కొంచెం లేట్ పట్టింది అనమాట మనకి. సో బ్లౌజ్ బ్లౌజ్ కూడా చూసారు కదా, స్ట్రైప్స్ లో వచ్చేసింది అనమాట.
ఓకే, స్ట్రైప్స్ అయితే వచ్చింది.
బ్లౌజ్ కూడా మనకు టోటల్ గా దీంట్లో వచ్చేసి కలర్ చార్ట్ కూడా సిక్స్ కలర్ చార్ట్ అవైలబిలిటీలో ఉంది. కానీ చెప్తున్నాను కదా, మంచి సూపర్ రేట్ లో మీకు అయితే ఇచ్చేస్తున్నాను అనమాట.
ఓకే,
కలర్స్ కూడా చూసుకోండి, మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి.
మంచి పేస్టల్ షేడ్స్ లో అయితే అవైలబుల్ గా ఉందండి.
చాలా చాలా క్లాస్ గా ఉందన్నమాట. దీంట్లో ఇంకా బేల్ కొట్టలేదు, నేను పై పైన కొట్టాను. టోటల్ గా ఫైవ్ కలర్ చార్ట్, ఇంకా డిజైన్స్ ఉండొచ్చు.
ఓకే
మాక్సిమం ఏంటంటే బార్డర్లు అయితే మారు ఉండొచ్చు అనమాట. ఇది కూడా మీకు ఆఫర్ లో ఇచ్చేస్తున్నానండి. Only three double nine rupees.
Okay,
Only మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి మీకు పట్టు ఫీల్ తో అయితే ఐటమ్ అయితే ఇచ్చేస్తాను అనమాట. ప్రతి ఒక్క ఐటమ్ కూడా మిస్ చేసుకోమాకండి. మంచి మంచి ఐటమ్స్ అయితే మన దగ్గరికి అయితే సూపర్ గా వచ్చేసినాయి. సియాలక్ష్మి బ్రాండ్ కూడా మన దగ్గరికి వచ్చేసింది, ఆల్రెడీ చూసాం కదా. ఈ ఐటమ్ కూడా మనకి ఫుల్ సేల్ లో ఉందన్నమాట. రోజుకో బేల్ అయితే సింపుల్ గా వెళ్ళిపోతుంది. ఉజ్వల్ క్వాలిటీ కూడా వచ్చేసింది. అట్లా ఏ ఐటమ్ కావాలంటే ఆ ఐటమ్ అయితే ప్రెసెంట్ మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఫుల్ స్టాక్స్ అయితే దసరాకి కాదండి, మన దీపావళి సేల్ అనమాట. దీపావళికి ఫుల్ స్టాక్ అయితే మనకి వచ్చేసింది అనమాట. సో మాక్సిమం ఏంటంటే షాప్ రావడానికి ట్రై చేయండి, షాప్ కి రండి.
వీడియో కాల్ కన్నా షాపే బెటర్ ఆప్షన్ అనమాట. ఎందుకంటే వీడియో కాల్ లో పదివేలు కొంటే షాప్కి వస్తే యాభై వేలు కొంటారు, అంత స్టాక్ ఉందన్నమాట. అన్ని చూపించలేం కదా వీడియో కాల్ లో కూడా. సో కుదరదు అన్న వాళ్ళు మాత్రం వీడియో కాల్ చేయండి, మీకు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తాము. డిఫరెంట్ గా డిజైన్స్ అయితే చూపిస్తాను అనమాట.
ఓకే అండి, చాలా మంచి కలెక్షన్ అయితే షేర్ చేశారు. టూ ఐటమ్స్ కూడా the best price కి అయితే ఇచ్చారు కాబట్టి ఈ ఛాన్స్ అయితే ఎవరు మిస్ చేసుకోవద్దండి. మరొక వీడియోతో మరొకసారి కలుద్దాం.